అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం hajarat umar (raji) గురించి, ఆయన వివాహం గురించి, ఆయన సంతానం గురించి ఇన్షాల్లా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అయితే మన ధార్మిక సోదరి అయిన ఒకరు మనకి కామెంట్ చేయడం జరిగింది. అంటే ఉమర్ రజిల్లాహు వారి జీవిత చరిత్రను, ఆయన కుటుంబానికి గల సంబంధించిన విషయాలు తెలియజేయండి అని. ఆవిడ కోసం గాను ఈ వీడియో నేను చేయడం జరుగుతుంది. అయితే ఇందులో భాగంగా నేను చెప్పదలిచింది ఏంటి అంటే, ఆయన గురించి తెలుసుకునే ముందు హజరత్ అలీ రజలానా గారికి ఇద్దరు కూతుళ్ళు ఉండేవారు. వాళ్ళ గురించి తెలుసుకుంటే మనకి ఉమర్ రజలానా గారి జీవిత చరిత్ర అనేది తొందరగా అర్థమవుతుంది. అయితే అలీ రజలానా గారికి జైనబ్ రజలానా గారు ఒకరు, ఉమ్మే కుల్సుమ్ రజలానా గారు ఒకరు, ఇద్దరు కుమార్తెలు ఉండేవారు. అయితే జైనబ్ గారికి అలీ రజిలా అన్హు గారి సోదరుడైన ఒకరి కుమారుడికి ఇచ్చి పెళ్లి చేయడం అనేది జరిగింది. అయితే ఉమ్మే కుల్సుమ్ రజిలానా గారికి hajarat umar (raji) గారికి ఇచ్చి పెళ్లి చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు మనం వివరణలోనికి వెళ్తే ఉమ్మే కుల్సుమ్ బింతే అలీ రజిలానా గారు, ఈవిడ గురించి తెలుసుకుందాం. హిజ్రీ శకం 6వ సంవత్సరంలో ఫాతిమా రజిలానా గారు మరో పాపని జన్మనిచ్చారు. ఆమె పేరు ఉమ్మే కుల్సుమ్. అలీ రజిలానా గారికి గారాల కుమార్తె, హసేన్ హుసేన్ల ఈవిడ సోదరి అన్నమాట. తన తాతగారైన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రేమను ఆవిడ ఎక్కువగా పొందారు. ఆమె చిన్న వయసులో ఉండగానే తన తల్లిని కోల్పోయారు. ఇది ఆమెకు తీరని లోటు మిగిల్చారనమాట. అయితే ఫాతిమా రజిలానా గారు మరణం తర్వాత అలీ రజిలానా గారు ఉమామా బింతే అబుల్ ఆస్ను వివాహం చేసుకున్నారు. ఉమామా గారి రాకతో ఆ పరివారం సంతోషం చోటు చేసుకుంది. అయితే ఆమె తన పర్యవేక్షణలో జైనబ్ మరియు ఉమ్మే కుల్సుమ్లకు ఉన్నత విద్యను ఇచ్చారు. అంటే ఆవిడ మొదటి భార్యతో కలిగిన బిడ్డలను రెండో భార్య చాలా గారాభంగా అలాగే మంచి శిక్షణ ఇచ్చి పెంచడం అనేది జరిగింది. ఇక ఉమర్ రజిలా అన్హు ఉమ్మే కుల్సుమ్ల వివాహం గురించి ఇన్షాల్లా తెలుసుకుందాం. ఉమర్ ఇబ్నే ఖత్తాబ్ రజిలాన్హు ఈయన ఉమ్మే కుల్సుమ్ను పెళ్లి చేసుకుందామని ప్రతిపాదన పంపించారు. అప్పుడు ఆమె వయసు 11 సంవత్సరాలు. ఆయన హజరత్ అలీ రజిలానా గారికి ఈ వివాహ సంబంధం గురించి చెప్పి పంపించినప్పుడు హజరత్ అలీ రజిలానా గారు ఏమంటున్నారంటే, నేను నా సోదరుల కుమారులకి ఇచ్చి నేను పెళ్లి చెయ్యాలి అని అనుకుంటున్నాను అని చెప్పారు. అయినా సరే ఉమర్ రజిలానా గారు మళ్ళీ ఒకసారి వివాహ సందేశం పంపించారు. ఆయనకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో మరో సంబంధం ఏర్పరచుకోవాలనే ఆశ ఉండింది. దీనికి కారణం ఏమిటంటే, ప్రళయ దినం నాడు అన్ని రకాల బాంధవ్యాలు తెగిపోతాయి, కేవలం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో గల సంబంధమే నిలుస్తుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటూ ఉండగా ఆయన విన్నారు. అలీ రజిలానా గారు ఉమ్మే కుల్సుమ్ను ఉమర్ రజిలానాకిచ్చి వివాహం చేసేశారు. అయితే ఉమర్ రజిలానా ఉమ్మే కుల్సుమ్కు మహార్గా 40,000 దిర్హములు ఇచ్చారు.
వివాహం తరువాత ఉమర్ రజలాహ హిజ్రత్ చేసిన ముస్లింలను ఇంటికి ఆహ్వానించారు. అతిథులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపి ఎవరిని పెళ్లాడారు అని అడిగారు. అలీ రజలాహ వారి కుమార్తెను ఉమ్మే కుల్సుమ్ను పెళ్లాడాను అని ఆయన చెప్పారు. ఆ తర్వాత ఉమర్ రజలాహ గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా తను విన్న ప్రళయ దినం నాడు అన్ని రకాల బాంధవ్యాలు తెగిపోతాయి, కేవలం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో గల సంబంధ బాంధవ్యాలు తప్ప అనే విషయం వారికి వినిపించారు. ఇక తరువాత ఉమర్ రజలహతో ఉమ్మే కుల్సుమ్ వైవాహిక జీవితం. ఉమ్మే కుల్సుమ్ ఉమర్ రజలహ దాంపత్య సంబంధం చాలా చక్కగా ఉండేది. ఒకరోజు ఉమర్ రజలహ గారికి ఉమ్మే కుల్సుమ్ ఏడుస్తూ కనిపించారు. ఉమర్ నరకద్వారాల వద్ద ఉన్నారని ఒక యూదుడు కాబ్ ఇబ్నే అహ్బార్ చెప్పాడని ఆమె అన్నారు. ఒకవేళ allah అలా తలిస్తే సరే, కానీ అంతా మంచి జరుగుతుంది అని ఆశిద్దాము అని ఆయన అన్నారు. ఉమర్ రజలన్హా కాబ్ను కలిసి నా గురించి ఏమన్నావు అని అతన్ని అడిగారు. కాబ్ అల్లాహను సాక్షిగా పెడుతూ నేను ఇలా అన్నాడు, ఎవరి చేతిలోనైతే నా ప్రాణం ఉందో ఆయన సాక్షిగా మేము మిమ్మల్ని ఒక నరకం ద్వారం వద్ద చూస్తున్నాము, మీరు ప్రజల్ని నరకాగ్ని నుండి రక్షిస్తున్నారు, మీ మరణం తర్వాత చాలామంది నరకంలో పడిపోతూ ఉంటారు అని చెప్పాడు. అయితే ఈ విషయం మనకి అర్థమైంది. ఆయన నరక ద్వారం నుంచి రక్షించడానికి ఉన్నారు అని ఆయన చెప్పడం అయితే జరిగింది. కానీ దాన్ని ఉమ్మే కుల్సుమ్ రజలహనా గారు అపార్థం చేసుకుని ఏడుస్తున్నారు అన్నమాట. తర్వాత ఉమ్మే కుల్సుమ్ రజలహనా గారికి సంతానం. పెళ్ళైన కొన్నాళ్లకే ఉమ్మే కుల్సుమ్ ఒక కుమారుని జన్మించారు. అతని పేరు జైద్. ఆమెకు ఒక కుమార్తె కూడా కలిగింది. ఆమె పేరు రుఖయా. అయితే నేను ఇక్కడ కేవలం ఒక్క భార్య గురించే చెప్పడం అయితే జరిగింది. hajarat umar (raji) గారు తన జీవితంలో అనేక మంది స్త్రీలను వివాహమాడారు. ఆయన భార్యల పేర్లు మొదటిగా వచ్చేసి హజరత్ జైనబ్ బింతే మజ్ఊన్ రజియల్లాహు అన్హా. ఈమె హజరత్ ఉస్మాన్ ఇబ్నే మజ్ఊన్ గారి చెల్లెలు. మక్కాలోనే Islam స్వీకరించారు, అక్కడే పరమపదించారు. ఈమె ఖురేష్ వంశస్థురాలు. రెండో ఆవిడ వచ్చేసి మాలికా ఇబ్నే జరోల్. ఈమె ఖుజాత్ తెగకు చెందినవారు. ఈమెను ఉమ్మే కుల్సుమ్ అని కూడా అంటారు. ఈమె Islam స్వీకరించలేదు. అందువల్లే hajarat umar (raji) గారు ఈమెకు విడాకులు ఇచ్చేశారు. ఇక మూడో వ్యక్తి వచ్చేసి ఖరీబా ఇబ్నే అబీ ఉమయ్యా మఖ్జామి, ఖురేష్ వంశానికి చెందినవారు. ఈమె విశ్వాసుల మాతృమూర్తి హజరత్ ఉమ్మే సల్మా రజిలాన్ గారి చెల్లెలు. Islam స్వీకరించకపోవడం వల్ల హిజ్రీ శకం 6వ సంవత్సరంలో ఉమర్ రజిలాన్ వారు ఆమెకు విడాకులు ఇచ్చారు. వీరికి సంతానం లేదు. ఇక నాలుగో భార్య వచ్చేసి Umme Hakim ibn Haris bin Hisham Makhzumi. Hazrat Umar రజిలాన్ వారు ఈమెకు కూడా విడాకులు ఇచ్చేశారని కొందరు అంటారు, మరికొందరు లేదంటారు. ఈమె జీవితాన్ని గురించిన వివరాలు ఏమీ తెలియవు. ఇక ఐదో వ్యక్తి వచ్చేసి హజరత్ జమీలా ఇబ్నే ఆసిం బిన్ సాబిత్ రజిలాన్ వారు.
ముస్లిం కాక మునుపు ఈమె పేరు ఆసియా. Islam స్వీకరించాక ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈమె పేరును మార్చి జమీలా అని పెట్టారు. ఏదో కారణంతో ఈమెకు కూడా hajarat umar (raji) గారు విడాకులు ఇచ్చేశారు. ఇక ఆరో వ్యక్తి వచ్చేసి హజరత్ ఆతికా ఇబ్నే జైద్. ఈమె hajarat umar (raji) గారి చిన్నాయన కూతురు. ఆమె మొదటి భర్త హజరత్ అబ్దుల్లా బిన్ అబూబకర్ రజియల్లాహు అన్హు తాయిఫ్ యుద్ధంలో మరణించడం వల్ల hajarat umar (raji) గారు హిజ్రీ శకం 12వ సంవత్సరం ఈమెను పెళ్లి చేసుకున్నారు. ఇక ఏడో వ్యక్తి వచ్చేసి మనం ముందే చెప్పుకున్న హజరత్ ఉమ్మే కుల్సుమ్ బింతే అలీ రజిల్లాహు వారు. ఈమె హజరత్ ఫాతిమా రజిల్లాహు గారి కూతురు. హజరత్ ఉమర్ గారికి ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో కుటుంబ సంబంధం కలుపుకోవాలనే కోరిక వల్ల ఇలా చేసుకోవడం అయితే జరిగింది. ఇక హజరత్ అలీ రజిల్లాహు గారు ఎంతో నచ్చజెప్పి హిజ్రీ శకం 17వ సంవత్సరంలో హజరత్ ఉమ్మే కుల్సుమ్ రజిల్లాహును వివాహం చేసుకోవడం అయితే జరిగింది అని మనం ముందే చెప్పుకున్నాం. వీరే కాకుండా ఇద్దరు బానిసలను కూడా ఆయన వివాహం చేసుకున్నారు. వీరిలో ఒకరి పేరు ఫాకియా మయానియా, మరొకరి పేరు లహత్తియా. అయితే ఈయన సంతానం విషయానికి వస్తే hajarat umar (raji) చాలామంది సంతానం కలిగారు. వీరి పేర్లు సంక్షిప్త విశేషాలు ఇక్కడ చెబుతున్నాను. మొదటి వారు వచ్చేసి హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రజిల్లాహు వారు. ఈయన హజరత్ జైనబ్ బింతే మజూన్ ద్వారా కలిగారు. hadees ఫిఖా శాస్త్రాల్లో విశిష్ట పాండిత్యం కలవారు. మక్కాలో ఉండగానే ముస్లిం అయ్యారు. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో కలిసి అనేక యుద్ధాలలో పాల్గొన్నారు. ఎంతో సహనవంతులు, ఎప్పుడూ సత్యం పలికేవారు. 84 సంవత్సరాల వయసులో హిజ్రీ శకం 74 సంవత్సరంలో ఆయన చనిపోయారు. ఇక రెండో వ్యక్తి వచ్చేసి హజరత్ హఫ్సా ఇబ్నే ఉమర్. ఈమె కూడా hajarat umar (raji) గారి మొదటి భార్య ద్వారానే జన్మించారు. ఈమె వివాహం ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో అయింది. ఈమె అనేక హదీసులు ఉల్లేఖించారు. హిజ్రీ శకం 45వ సంవత్సరంలో 63 ఏండ్ల ప్రాయంలో ప్రపంచం వదిలి వెళ్ళిపోయారు. ఇక మూడో వ్యక్తి వచ్చేసి హజరత్ అబ్దుర్ రెహమాన్ అక్బర్ బిన్ ఉమర్ రజిల్లాహు వారు. ఈయన కూడా హజరత్ జైనబ్ రజిల్లాహు ద్వారానే జన్మించారు. జీవిత విశేషాలు తెలియవు. ఇక నాలుగో వ్యక్తి వచ్చేసి హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రజిల్లాహు గారు. ఈయన మాలికా బింతే జరోల్ ద్వారా కలిగారు. ధైర్య సాహసాల గల వ్యక్తి. మల్ల యుద్ధంలో ఆయనకు సమానులంటూ ఎవరూ ఉండేవారు కాదు. ఇక ఐదో వ్యక్తి వచ్చేసి హజరత్ ఫాతిమా ఇబ్నే ఉమర్ రజిల్లాహు వారు. ఈమె ఉమ్మే హాకీ ద్వారా కలిగిన సంతానం. ఈమె జీవిత విశేషాలు కూడా ఏమీ తెలియవు. ఇక ఆరో వ్యక్తి వచ్చేసి హజరత్ ఆసిమ్ బిన్ ఉమర్ రజిల్లాహు వారు. ఆయన హజరత్ జమీలా ద్వారా కలిగారు. ఎంతో ధర్మాత్ముడు, సద్గుణశీలుడు, గొప్ప పండితుడు, తండ్రిలాగానే భారీ కాయం కలవారు. సచ్చీలం, పరిపాలన దక్షతల కారణంగా రెండవ ఉమర్గా ప్రసిద్ధి చెందిన హజరత్ ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహమాన్ అలేహి గారి గురించి మనవడు ఈయన అనమాట. అయితే హజరత్ హాసిం గారు హిజ్రీ శకం 70 సంవత్సరంలో ఈయన చనిపోవడం అయితే జరిగింది. ఇక ఏడో వ్యక్తి వచ్చేసి హజరత్ అయాజ్ బిన్ ఉమర్ రజలన వారు. జీవిత విశేషాలు తెలియవు. హజరత్ ఆతికా ఇబ్నే జైద్ ద్వారా కలిగిన సంతానం ఈయన. అయితే 8 వచ్చేసి హజరత్ జైద్ బిన్ ఉమర్ రజలన వారు. 9 హజరత్ రుఖియా బింతే ఉమర్ రజలన వారు. వీరిరువురు హజరత్ కుల్సుమ్ బింతే అలీ రజలన ద్వారా కలిగిన సంతానం. అంటే మొదటిగా మనం చెప్పుకోవడం జరిగింది కదా ఇద్దరు కూతుళ్ళు అని, వాళ్ళిద్దరూ అన్నమాట. ఇక తర్వాత వచ్చేసి 10 వచ్చేసి హజరత్ అబ్దుర్రహమాన్ ఔసత్ బిన్ ఉమర్ రజలన వారు. 11 వచ్చేసి హజరత్ జైనబ్ బింతే ఉమర్ రజలన వారు. వీరిద్దరూ ఫాకియా యమ్నియా ద్వారా జన్మించారు. అంటే చివరిలో బానిసలను చేసుకున్నారు అని చెప్పాం కదా, వాళ్ళ సంతానం అన్నమాట. ఇక 12 వచ్చేసి హజరత్ అబ్దుర్రహమాన్ బిన్ ఉమర్ లహత్తియా అనే బానిస ద్వారా కలిగిన సంతానం అన్నమాట ఈయన కూడా. 13 వచ్చేసి హజరత్ అబూ హష్మా బిన్ ఉమర్. 14 వచ్చేసి హజరత్ మజీర్ బిన్ ఉమర్ రజలన వారు. వీరిద్దరు కూడా హజరత్ ఉమర్ రజలన గారి కుమారులే, కానీ జీవిత విశేషాలంటూ మనకేమీ తెలియదు. అయితే allah సుబ్హానహు మనకి ఇలాంటి ఎందరో ప్రవక్తలు, ఇంకా సహాబాలు, ఇంకా గొప్ప గొప్ప పుణ్యాత్ములు వీళ్ళ జీవిత చరిత్రను తెలుసుకుని వాటిపైన అమలు పంచే సద్బుద్ధిని ప్రసాదించాలని దువా చేస్తున్నాను. అయితే నాకు దొరికిన సమాచారాన్ని బట్టి నేను ఇంతవరకు సేకరించి చెప్పగలిగాను. ఇందులో ఏదైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. ఇన్షాల్లా నేను తెలుసుకుని మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇంకా ఎవరైనా సహాబాల గురించి తెలుసుకోవాలి అని అంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చివరగా నాదొక చిన్న విన్నపం. మీరు ఇంతవరకు ఈ వీడియోని చూశారు అంటే మీకు దైవం యొక్క వాక్యాలు తెలుసుకోవాలి అనే ఆతృత, ఆశ ఉండబట్టి చూశారు. కాబట్టి మీలాగా అంటే మనలాగా ఎవరైనా దైవం యొక్క వాక్యాలను, ప్రవక్తల గాథలను తెలుసుకోవాలని ఎవరైతే చూస్తూ ఉంటారో అలాంటి వాళ్ళ వరకు మన సందేశాన్ని చేరవేయాలి అంటే మీరు తప్పకుండా ఒక లైక్ అనేది చేయాలి. లైక్ చేసినప్పుడు మన వీడియో అనేది మనలాగా ఎవరైతే ప్రవక్తల గాథల గురించి కానివ్వండి, Islam విశేషాల గురించి కానివ్వండి సెర్చ్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళ వరకు మన వీడియో అనేది చేరుతుంది. కాబట్టి ఈ పుణ్యకారంలో మీరు కూడా భాగస్థులు అవుతారు అని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.